ఇదిగోండి, యూట్యూబ్ అయితే నేను ఓపెన్ చేశాను. లైవ్ చేయాలనుకుంటున్నాను కదా. ఇది first time live twenty four hours అయిన తర్వాత వాళ్ళు ఎలా అన్నది చూపిస్తున్నాను. ఇదిగోండి, యూట్యూబ్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత కింద home, start, plus symbol, subscribers, you అని ఉంది కదండి. ఇదిగో కింద అయితే ప్లస్ గుర్తు నొక్కానండి. ప్లస్ గుర్తు నొక్కిన తర్వాత నెక్స్ట్ ఇదిగోండి, ఇక్కడ వీడియో, షార్ట్స్, లైవ్, పోస్ట్ అని ఉంది కదా. అయితే నేనేంటంటే ఇప్పుడు లైవ్ చేసుకోవాలి కాబట్టి లైవ్కి వెళ్తాను. ఇదిగోండి, లైవ్ అనేది ఇలా వస్తుందండి. లైవ్ అనేది ఇలా వచ్చిన తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ నెక్స్ట్లోకి ఇలా క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇదిగోండి, పైన yes it's mode mode for kids అని ఉంది కదా, అదైతే టచ్ చేయదు టచ్ చేయకూడదండి. ఇది no it's no made for kids, అది దాన్ని అయితే టచ్ చేయాలి. ఎందుకంటే అది మనం చిన్నపిల్లలకి చేయట్లేదు కాబట్టి. ఇంకా ప్రతి మన ఆల్రెడీ యూట్యూబ్ రన్ చేసే వాళ్ళకైతే తెలుస్తూ ఉంటుంది. మీద మీద ఆప్షన్ అనేది క్లిక్ చేయకుండా కింద ఆప్షన్ అనేది క్లిక్ చేయాలండి. అయితే ఇది గో లైవ్ అని ఉంది కదా, గో లైవ్ దగ్గర నేను క్లిక్ చేస్తున్నానండి. ఇదిగోండి, గో లైవ్ దగ్గర ఇది ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది. గో లైవ్ దగ్గర క్లిక్ చేశాను. ఇదిగోండి, ఇలా వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు మనం లైవ్లో ఉంటున్నాం కదా, లైవ్లో ఉన్నాం కాబట్టి మన మాటలు ఏదన్నా పని చేసుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే మూట్లో పెట్టేవాళ్ళండి. మూట్లో పెట్టేసి మన పని మనం చేసుకోవచ్చు. లేదు వాళ్ళతోటి మన అవతల వాళ్ళతోటి మాట్లాడుకోవాలి అంటే మనం ఏం చేయాలంటే ఈ మూట్ నుంచి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఎలా అంటారా, ఇదిగోండి, ఈ ఇలాగైతే ఫ్రంట్ ఇలాగైతే నేను కనిపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఇలాగైతే నేను కనిపిస్తున్నాను ఫ్రంట్ కెమెరా. ఇదిగోండి ఫ్రంట్ కెమెరా. ఈ బ్యాక్ కెమెరా అంటే ఇదిగో చూడండి, ఇక్కడ టర్నింగ్ టర్న్ ఆఫ్ అని ఉంటాయి కదా, ఇదిగో వీటి క్లిక్ చేస్తే ఇదిగోండి ఇలా వస్తుంది. ఫ్రంట్ ఏదైతే నేను పెట్టున్నానో అది అలా వస్తుంది. లేదు మనకి ఇది కాకుండా మన ఫోటో కాకుండా అదే మన డైరెక్టర్గా కనిపించకుండా ఇంకేమన్నా కనిపించాలి అనుకుంటే ఇదిగో చూడండి, ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఇచ్చున్నారు. ఆ ఆప్షన్స్ ఏంటంటే చూడండి, ఈ ఉన్నాయి కదండి. ఇదిగోండి ఆల్రెడీ వస్తున్నాయి. ఇది ఇవన్నీ మనం చూసుకొని మన అడ్జస్ట్మెంట్లు అవన్నీ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడైతే నేను క్లిక్ చేస్తున్నాను వీడియో. ఈ ఇది ఫోటో వచ్చిందండి. నేను దేవుడి బొమ్మ పెట్టుకొని ఉన్నాను డీప్లోని, అదే వచ్చింది. చూడండి ఇలా వస్తుంది. మూట్లో పెట్టేసి ఉన్నాను. నేను మాట్లాడేది ప్రతిది కూడా అవతల వాళ్ళకి వినబడదు. ఇదండి ప్రాసెస్. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే లైవ్ అంతా అయిపోయిన తర్వాత మనము ఇంటూ సింబల్ ఉంది కదా, ఇదిగోండి ఇంటూ ఇంటూ సింబల్ దగ్గర క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాన్సిల్ ఓకే అని ఉంది కదా, ఇక్కడ ఓకే చేయాలండి. ఓకే చేసిన తర్వాత ఇలాగా టర్న్ అవుతుంది. టర్న్ అయిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చి మనం ఏం చేయాలంటే డన్ నొక్కాలి. డన్ నొక్కిన తర్వాత ఇదిగోండి చూడండి లాక్ పడి ఉంది కదా, ప్రైవసీ దగ్గర ఉంది. అయితే ఇది ఇలా డాట్స్ ఉన్నాయి కదా, డాట్స్ దగ్గర క్లిక్ చేస్తే ఎడిట్ డిలీట్ అప్లోడ్ అని ఉంది కదా. డిలీట్ ఇప్పుడు మనం చేసింది డిలీట్ చేయాలా లేక ఎడిట్ చేయాలా అంటే నేనైతే ఎడిట్లోకి వెళ్తానండి. ఎడిట్లోకి వెళ్ళిన తర్వాత ఇదిగోండి ప్రైవేట్ అని ఉంది కదా, ప్రైవేట్ దగ్గర క్లిక్ చేసి పబ్లిక్ దగ్గర పెడతాను. పబ్లిక్ దగ్గర పెట్టి నెక్స్ట్ ఇక్కడ సేవ్ అని ఉంది కదా, సేవ్ దగ్గర ఇలా క్లిక్ చేస్తానండి. క్లిక్ చేసిన తర్వాత అదంటే అదే ఇదిగో చూడండి ప్రాసెసింగ్ అని అయిపోయింది. ఇప్పుడు ఫుల్ నెట్ ఉన్నప్పుడు ఇది ఏంటంటే ప్రాసెస్లోకి వెళ్ళిపోద్ది. ఇదండి లైవ్ అనేది. మనం లైవ్ చేసిన తర్వాత అప్లోడ్ చేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే లైవ్ చేసిన తర్వాత ఇంకా అలా వదిలేస్తారు, అది అప్లోడ్ అవ్వదు, అది ప్రైవేట్లోకి వెళ్ళిపోతుంది. ఇదండి. ఎవరికైనా కొత్తగా మన లైవ్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.